అంటే సర్జరీ అంటే చాలామందికి ఫస్ట్ మైండ్లోకి వచ్చేది ఏంటంటే, అబ్బో బ్లీడ్ వచ్చేస్తుందేమో, ఇలా అవుతుందేమో, అలా అంటే తెలియకుండానే జుగుప్సాకరంగా ఉంటుంది మైండ్ సెట్ అంతా.
అవును.
అంటే మన తలకాయ ఇలా అవుతుందా అలా ఉంటుంది.
హెడ్‌కి సర్జరీ అంటే ఇంకా కరెక్ట్.
మీ దగ్గర ట్రీట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందండి?
ఇప్పుడు మనం చాలా మంది మీరు అడుగుతున్నట్టు అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, తలకి సర్జరీ చేస్తారు కదా, బ్రెయిన్ ఏమన్నా డ్యామేజ్ అవుతుందా, లేదంటే ఓవర్ బ్లీడింగ్ అయ్యి మేము ఇంకా తల లేపలేకుండా ఉంటామా, చాలా రెస్ట్ తీసుకోవాలా, ఇలా అడుగుతూ ఉంటారు. కానీ మన బ్రెయిన్కి ఎలాంటి ఇబ్బంది లేదు. మన బ్రెయిన్కి మన పైన స్కిన్కి చాలా అంటే చాలా గ్యాప్ ఉంటుంది. మనం వెళ్ళేది ఒక 0.5 mm డెప్తే. సో దానివల్ల బ్రెయిన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అండ్ బ్లీడింగ్ అంటారా అంటే ఓన్లీ చేసేటప్పుడు మాత్రం మైనర్ బ్లీడింగ్ ఉంటుంది. ఆ రోజు అంటే మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఏమీ బ్లడ్ కనిపించడము అట్లాంటిది ఏమీ ఉండదు అనమాట. సో నెక్స్ట్ డేకి నార్మల్ అయిపోతుంది, వాళ్ళ రొటీన్ వర్క్ చేసుకోవచ్చు.
ఓకే.